అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఒకేసారి ఆరు వేలు మరియు పన్నెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మనకు సంవత్సరానికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదహారో విడత నిధులను కూడా జమ చేయబోతుంది. ఇక గత సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికైనా సరే గత సంవత్సరం విడుదల చేసినటువంటి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు జమ కాకుండా ఉంటే వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకుంటే వారికి ఆరు వేల రూపాయలు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక మీరు ఈకేవైసీ చేసుకు ఇక వెంటనే ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీకు పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు గత సంవత్సరం డబ్బులు ఆరు వేల రూపాయలు ఒకేసారి జమ అవుతాయి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారో విడత నిధులు కూడా విడుదల చేయబోతున్నారు వచ్చే నెలలో. ఈ పదహారో విడత నిధులు చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా రైతులు ఉన్నారో, అంటే మహిళల మీద పేరు ఉండి పేరు మీద భూమి ఉండి వారు కనుక పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉంటే వారికి పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఒకేసారి మనకు పన్నెండు వేల రూపాయలనైతే వేయబోతున్నారనమాట. అంటే విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున అయితే పదహారో విడత నుంచి కూడా జమ చేయనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఇది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.